మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనాన్ని మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. అందులో వ్రాయబడిన మాట, మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచు ఉన్నాను. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, మీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. సర్వాధికారివి, సర్వోన్నతుడవైన దేవుడవు, ఉన్నవాడవు, అనువాడు, నిరంతరమున్న దేవుడవు. అందును బట్టి స్తోత్రాలు. మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని సజీవ లెక్కలో ఉంచారు. మరొక నూతన దినం చూసే భాగ్యం మీరు మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు. అందును బట్టి నీ సన్నిధిలో మేము నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. నిన్ను జ్ఞాపకము చేసుకుంటాం మాకు దీవెన ఆశీర్వాదకరమని చెప్పిన నీ మాటకై స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, ఇది వరకు చదువుకున్నటువంటి లేఖన సత్యాలను బట్టి స్తుతిస్తూ ఉన్నాం. చదివించువాడవు నీవే, బోధపరచువాడవు నీవే, బోధించువాడవు నీవే, మాకు వివరంగా అందించువాడవు, వివరించువాడవు నీవే. మీకు అప్పగించుకుంటున్నాం, సహాయం చేయండి. దీనదాసుని కూడా మరుగుపరచండి, మీరు మాట్లాడండి. వింటున్న వారికి మేలుక్షేమం దయచేసి కాపాడి కృప చూపించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్.
సాత్వికముతో నడుచుకొనుట అనే ఈ మాట మీద మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ దినమందు కూడా యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనాన్ని మనము చదువుకున్నాం. ఈ 7వ వచనంలో దాదాపుగా రెండు సందేశాలు మనము విన్నాం. ఒకటి ఆరాధన సందేశముగా, మరి ఒకటి ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన యెడల ఆయన వెలుగై ఉన్నటువంటి దేవుడు అనే సంగతి గ్రహించగలిగి ఉన్నాం. ఈ దినమందు చివరి మాటగా మనం ఆలోచన చేస్తే 7వ వచనంలోని చివరి మాట, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులనుగా చేయును. ఆయన కుమారుడైన యేసు రక్తం, ఆయన కుమారుడైన యేసు రక్తం. ఈయనే నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నాను అని యేసు ప్రభువు బాప్తిసం తీసుకొని ఒడ్డుకొచ్చిన తర్వాత, పరిశుద్ధాత్మ పావురం వలె తన మీదకి వచ్చి వాలిన తర్వాత ఆ స్వరము పరలోకం నుండి వినిపించను అన్నమాట మనకు కనిపిస్తుంది. ఆయన నా ప్రియ కుమారుడు అని ఇట్లా దేవుడు యేసుక్రీస్తు గురించి మాట్లాడుతూ వచ్చిన సంగతులు మనం ఎరుగుదుము. ఆ కుమారుడైనటువంటి యేసు రక్తము గురించి ఇక్కడ రాయబడింది. ఆయన కుమారుడైన యేసు రక్తము అనే మాట ఉంది. కుమారుడైన యేసు రక్తం, రక్తము ప్రాణం. సహజంగా అయితే దేవుడు మనకు రక్తమాంసములు దయచేశాడు. రక్తము పై కనిపించదు, కానీ రక్తం ఉంది కాబట్టి మనము బ్రతుకుచూ ఉన్నాం. మనం చెప్పుకున్నట్టుగా రక్తము మనిషికి ప్రాణము, జంతువులకు రక్తము ప్రాణము. రక్తము లేకుండా ఏ మనిషి కూడా బ్రతకలేడు. రక్తము లేకుండా.
అందుకే రక్తం లేని వారికి రక్తము దానం చేస్తారు, రక్తం లేని వారికి రక్తదానం చేస్తారు. వీరికి ఎక్కువై అనుకోవచ్చు, లేదా ఎక్కువగా లేనప్పటికీ కూడా ఒక మనిషి బతకాలంటే రక్తం ఎక్కించాలా? అది కూడా తన రక్తము ఇతర రక్తము సూటైతే తప్ప ఎక్కించడానికి ఏమాత్రం వీలు కాదు. అయితే యేసుక్రీస్తు రక్తము అందరికీ సరిపోయింది. యేసుక్రీస్తు రక్తము అందరికీ సూట్ అవుతుంది. ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవుని యొక్క పాపాన్ని కడగడానికి ఆయన రక్తము పరిశుద్ధమైంది, అమూల్యమైంది, విలువగలిగింది అనేది మనము అర్థం చేసుకోవాలి. అందుని బట్టి యేసు రక్తము అనే మాట ఉంది. యేసు రక్తము అనే మాట మనము బైబిల్లో పరిశీలన చేయగా మత్తయి సువార్త 26వ అధ్యాయము 28వ వచనం, 26వ అధ్యాయము 28వ వచనం చూడండి.
ఇది నా రక్తము
ఇది నా రక్తము అన్నాడు.
అనగా
చాలండి, ఇది నా రక్తము అన్నాడు. ఏది ఆయన రక్తము? అవునా? ఏది ఆయన రక్తము?
అనేకుల కొరకు
27వ వచనం. 27వ వచనంలో మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరు త్రాగుడి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము అన్నాడు. ఇది నా రక్తము అన్నాడు. అదే వచనంలోనే నిబంధన రక్తము అన్నాడు. నిబంధన రక్తము అన్నాడు. దేన్ని చూసి నా రక్తం అన్నాడు ఆయన? ద్రాక్ష రసము చూసి. అవునా? 29లో నా తండ్రి రాజ్యములో మీతో కూడా నేను ఈ ద్రాక్ష రసం క్రొత్తదిగా త్రాగు దినము వరకు ఇకను దాన్ని త్రాగనని మీతో చెప్పుచున్నాను నేను. ద్రాక్షరసం అంటే ఈ వచనాల్లో 26 నుంచి 30 వరకు ప్రభురాత్రి భోజన సంస్కార స్థాపన ఇందులో మనకు కనిపిస్తుంది.
ప్రభు రాత్రి భోజన సంస్కార స్థాపన. శిష్యులందరినీ కూడా సమకూర్చి ఒక రొట్టెను పట్టుకొని ఆయన విరిచి దాన్ని ఆశీర్వదించి విరచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినండి, ఇది నా శరీరము అన్నాడు. ఇది నా శరీరము అన్నాడు. ఒక రొట్టెని పట్టుకొని ఇది నా శరీరము అన్నాడు. రొట్టె ఎలాగ శరీరం అవుతుంది? సహజంగా మనం చెప్పుకుంటే కనుక, అవునా? ఆయన ఒక రొట్టెని పట్టుకొని దాన్ని విరిచి ఆశీర్వదించి ఇది నా శరీరము, తీసుకొని తినండి అన్నాడు. రొట్టె ఆయన శరీరానికి సాదృశ్యంగా ఆయన చూపించినాడు. యోహాను సువార్త 6వ అధ్యాయంలో అంటాడులే, తన శరీరం గురించి తన రక్తం గురించి మాట్లాడుతూ చెప్పినాడు. వాళ్ళు అన్నాడు, లేదా కూడి వచ్చినటువంటి యూదులైతేనేమి, పరిసయ్యులైతేనేమి, సద్దుకైలైతేనేమి, ఆయన శరీరమును ఆయన ఎలాగూ తినేయగలడు అనే ప్రశ్న అక్కడ మనకు కనిపిస్తుంది. సరే, ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలో మీరందరూ త్రాగండి అన్నారు. మీరందరూ త్రాగండి, ఇది నా రక్తము, ఇది నా రక్తము అన్నాడు. ఇది నా రక్తం అన్నాడు. రక్తము వలన ఏం కలిగింది చూడండి. యోహాను సువార్త, సారీ, అపోస్తల కార్యం చూడండి ఒకసారి. 20వ అధ్యాయము 28 వచనము. 20వ అధ్యాయము 28వ వచనములో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అన్నాడు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. రక్తమిచ్చి సంఘాన్ని సంపాదించినాడు. సార్వత్రిక సంఘం ఉంది కదా. సంఘము అనగా దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించింది. సంఘములో సభ్యులంగా మనం చేరినాం, అది వేరే సంగతి. కానీ దేవుడు తన స్వరక్తము, సొంత రక్తము అనే మాట ఉంది. మత్తయి సువార్తలో గిన్నె పట్టుకొని ఇది నా రక్తము అన్నాడు. ఇక్కడనేమో దేవుడు తన స్వరక్తమిచ్చి సంఘాన్ని సంపాదించినాడు. సంఘం రక్తమిచ్చి కొన్నాడా? అవును, ఆయన రక్తమిచ్చి సంఘాన్ని కొన్నాడు అనేది మనం చూస్తాం.
యోహాను సువార్త 6వ అధ్యాయము 56వ వచనములో, యోహాను సువార్త 6వ అధ్యాయము 56వ వచనములో, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందు నిలిచి ఉందును అన్నాడు. అవునా? నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు. శరీరము తినుట, రక్తము త్రాగుట. సహజంగా అయితే ఎవరు కూడా రక్తాన్ని త్రాగరు. అనగా ఒక మనిషి రక్తాన్ని ఎవరు తాగరు, ఒక మనిషి శరీరాన్ని ఎవరు తినరు. అంటే మన ఆంధ్రప్రదేశ్లో అనుకోవచ్చు, అయితే ఇతర దేశాల్లో మాత్రం మరి నరమాంస భక్షులు ఉన్నారే, వారు రక్తాన్ని తాగుతారు. అవునా? మనిషి యొక్క రక్తాన్ని తాగుతారు. మనుషులు కనిపిస్తే అయిపోయి రక్తం తాగుతారు. మరికొంతమంది ఉన్నారనుకోండి, మనిషి యొక్క శరీరం తినే వాళ్ళు ఉన్నారు, అది వేరే సంగతి. కానీ ఇక్కడ యేసు ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందు నేను వాని యందు నిలిచి ఉందును అన్నాడు. ఆయన శరీరము తిని ఆయన రక్తము త్రాగువాడే నిత్య జీవం గలవాడు అనే మాట కూడా మనకు బైబిల్ జ్ఞాపకము చేస్తూ ఉంది. 54వ వచనములో ఆ మాట ఉంది కదా, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడి నిత్య జీవము గలవాడు, అంత్యదినమున నేను వాణ్ణి లేపుదును అన్నాడు. 53వ వచనం, కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగుతేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు. వినండి, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే అన్నాడు కదా. ఎవరైనా సరే క్రీస్తును నమ్ముట ద్వారా ఆధ్యాత్మిక జీవితాన్ని పొందగలరు. అలాగే శిలువ మీద ఆయన మరణించడం ద్వారా లభించే విమోచన భాగ్యాన్ని కూడా పొందగలరు అని దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఆ తరువాత మనం చూస్తే కనుక క్రీస్తుతోనూ ఆయన వాక్కుతోనూ మన సహవాసం ఉన్నంతకాలం ఈ ఆధ్యాత్మిక జీవితంలో కొనసాగుతాం. అది 53 వచనం చెప్తుంది. 63వ వచనం మనం చూడగా, మరి నేను మీతో చెప్పున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి అన్నాడు అనమాట. నేను మీతో చెప్పున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నాయి అని ఆయన తెలియజేశాడు. నా శరీరము నా రక్తము అని ఆయన చెప్పాడు. ఇంకా మనం ఆలోచన చేస్తే కనుక ఇలాగ దేవుని వాక్యం చెబుతూ ఉంది. 58వ వచనంలో రాయబడిన మాట, 58వ వచనంలో ఇదే పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము అని అన్నాడు. సరే, ఏదేమైనా ఆయన రక్తము అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. రక్తం. యోహాను సువార్తలోని రాయబడిన మాట చూడండి, 19వ అధ్యాయం 34 వచనం. యోహాను సువార్త 19వ అధ్యాయము 34 వచనములో, సైనికులలో ఒకడు ఈటతో ఆయన ప్రక్కను పొడిచెను, వెంటనే రక్తమును నీళ్లును కారెను. వెంటనే రక్తము నీళ్లు కారెను. ఒక సైనికుడు ఆయన శిలువలో వేలాడుతూ చనిపోయినాడు. చనిపోయిన తర్వాత ఒక సైనికుడు ఈట తీసుకొని ఆయన ప్రక్కలో పొడిచినాడంట. ఆయన ప్రక్కలో పొడవగా రక్తము నీరు కారెను. ఆయన రక్తము ఆఖరి బొట్టు వరకు ఆయన కార్చినాడు, చివరి బొట్టు వరకు కార్చినాడు. ఆయన శరీరములో అంటూ రక్తము లేదు, సమస్తము కార్చాడు అని మనము చూడగలుగుతాం. రోమీయులకు రాసిన పత్రిక 5:9లో, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం చూడండి.
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి,
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము అని ఉంది.
ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము.
ఆయన రక్తము వలన ఇప్పుడు ఏమైనా మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఆయన రక్తము మనల్ని నీతిమంతులుగా తీర్చింది, నీతిమంతులను చేసింది. ఆయన రక్తమే పాపిని పరిశుద్ధపరిచింది. ఆయన రక్తమే నీతిమంతులుగా మనల్ని తీర్చెను. అంత మాత్రమే కాదు, ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడ్డాం. మనము రక్షించబడినాం, రక్షణ పొందినాం. హెబ్రీ పత్రిక 9:14లో, హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 14 వచనం మనం చూసినప్పుడు 9:14 వచనంలో నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తం నిర్జీవ క్రియలను విడిచి జీవంగల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును అనే మాట ఉంది. క్రీస్తు రక్తము మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేస్తూ ఉంది. మనస్సాక్షి కలిగిన కల్మషాన్ని యేసు రక్తము శుద్ధి చేస్తూ ఉంది. మానవుని యొక్క పాపాన్ని కడుగుతూ ఉంది. మానవుని పరిశుద్ధునిగా చేస్తూ ఉంది. మానవుని యొక్క పాపము కడిగేస్తుంది, నీతిమంతునిగా చేస్తుంది. అది ఆయన రక్తం. రక్తము అనే మాట కనిపిస్తుంది. రక్తము చిందింపకుండా పాపక్షమాపణ లేదు. అవునా? రక్తము చిందింపకుండా పాపక్షమాపణ లేదు. మనకు పాపక్షమాపణ లేదు అనేది అర్థమవుతుంది. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18-19 వచనాలు. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18-19 వచనాల్లో
పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన
పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితరని మీరు ఎరుగుదురు కదా అని మాట రాయబడింది.
వెండి బంగారముల వంటి అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమును వంటి విమోచింపబడిన
పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు. వెండి బంగారముల, అవునా, వంటి క్షయమైపోయే వస్తువుల చేత మీరు విమోచించబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, క్రీస్తు రక్తము చేత విమోచించబడ్డారు. విమోచించబడ్డారు. మన విమోచకుడు ఆయన. ఆయన రక్తం వల్ల మాత్రమే మనం విమోచించబడినాం. అమూల్యమైన రక్తము అనే మాట ఉంది. అమూల్యమైన రక్తం. ప్రకటన గ్రంథం 1:6లో మనం చూడగా, మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనల్ని
విడిపించిన వానికి
విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక, ఆమేన్ అనే మాట రాయబడింది.
ప్రభావం యుగ యుగములు కలుగును.
చాలు. మనల్ని ప్రేమించుచు అనే మాట ఉంది. ఆయన మనల్ని ప్రేమించుచు ఉన్నాడు. అంత మాత్రమే కాదు, తన రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించినాడు.
ఆయన ప్రేమించాడు, ఆయన విడిపించినాడు. అవునా? ప్రేమించిన వాడు విడిపించాడు. ఎలా విడిపించినాడంట? తన రక్తము వలన ఆయన మనల్ని విడిపించినాడు. పాప బంధకాల నుంచి విడిపించాడు, అపవాది చేతుల నుంచి విడిపించినాడు. విడిపించిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. 5వ అధ్యాయం 9వ వచనం, 5వ అధ్యాయము 9వ వచనములో 9, 10 కలిసి ఉన్నాయి. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని కొత్త పాట పాడుదురు అన్నమాట కనిపిస్తుంది. నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములో ఆయా భాషలు మాట్లాడు వారిలో ప్రతి జనములో ప్రతి ప్రజలో కదా దేవుని కొరకు మనుషులను కొని అనే మాట కనిపిస్తుంది. రక్తమిచ్చి ఆయన కొన్నాడు. అవునా? ఈ భూమి మీద ఎన్ని జాతులు ఉన్నాయో అందరినీ కూడా దేవుని కొరకు మనుషులను రక్తమిచ్చుకొన్నాడు. రక్తమిచ్చుకొన్నాడు. ఆయన నిన్ను కొనుక్కున్నాడు. నీవు ఆయన సొత్తు, విలువ పెట్టుకొనబడిన వాడు అని కొరింథీ మొదటి పత్రిక 6వ అధ్యాయం 19-20లో మనం చూస్తాం. ఆయన విలువ పెట్టి మనల్ని ఆయన కొనుక్కున్నాడని మాట కనిపిస్తుంది. 7వ అధ్యాయం 14వ వచనం, 7వ అధ్యాయము 14వ వచనం. అందుకు నేను, అయ్యా నీకే తెలియనగా అతడు ఇలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుక్కొని వాటిని తెలుపు చేసుకుని అన్నమాట. గొర్రెపిల్ల రక్తములో. ఎవరు గొర్రెపిల్ల? ప్రభు అయిన యేసు. ఎదుగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. కాబట్టి గొర్రెపిల్ల రక్తములో అనే మాట కనిపిస్తుంది. గొర్రెపిల్ల రక్తం 12:14 అక్కనే చూడండి. 12:14లో రాయబడిన మాట, అందువలన ఆమె అరణ్యములో ఉన్న తన చోటికి ఎగురునట్లు గొప్ప పక్షిరాజు రెక్కలు రెండు ఆమెకు ఇయ్యబడెను. అచ్చట ఆ సర్పముఖమును చూడకుండా ఆమె ఒక కాలము కాలములు అర్ధకాలములు పోషింపబడును అనే మాట మనకు కనిపిస్తుంది.
సరే, ఆయన రక్తము అనే ఈ మాట మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. రండి, యోహాను రాసిన మొదటి పత్రిక వస్తే కనుక ఈ మాట చదివి మనం ముగిద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనములో, ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తూ ఉంది. ప్రతి పాపము, అది ఏ పాపమైనా కావచ్చు, అవునా? ప్రతి పాపాన్ని ఏం చేస్తుంది? పవిత్రులుగా చేస్తూ ఉంది, పరిశుద్ధపరుస్తూ ఉంది. అందుకే చెప్పుకున్నాం, యేసు రక్తం ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవునికి సరిపోతుంది అని. అందరి పాపాలు కడగడానికి, అందరిని పరిశుద్ధులుగా చేయడానికి ఆయన రక్తమే అవసరం. కాబట్టి ఆయన రక్తములో కడగబడాలి. మన పాపాన్ని మనం పరిశుద్ధపరచుకోవాలంటే ఆయన రక్తం ఎంతైనా మనకు అవసరం. కాబట్టి ఆయన రక్తము వలననే మనము శుద్ధులమైన, నీతిమంతులమైన. ఆయన తన సొత్తుగా చేసుకున్నాడు, తన రాజ్య నివాసులుగా చేసుకున్నాడు. ఒకవేళ ఇంకా ఆ రక్తము చేత కడగబడకపోతే కనుక ఈ దినమందైనా ఆయన రక్తాన్ని ఆశ్రయిస్తే, లేదా రక్షకుని ఆశ్రయిస్తే, ఆయన నీ పాపాలు కడిగి పరిశుద్ధపరుస్తాడు, తన రాజ్యానికి నిన్ను సొత్తుగా చేసుకుంటాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. మీరు అందించిన ఈ మాటను బట్టి స్తోత్రాలు. దీవించి ఆశీర్వదించండి. ఎందరైతే పాపక్షమాపణ పొందలేదో, మారు మనసు పొందలేదో, నీతిమంతులుగా తీర్చబడలేదో వారందరూ కూడా నీతిమంతులుగా తీర్చబడినట్లుగా నీ కృప మెండుగా అనుగ్రహించి దర్శించుమని, సహాయపడమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.